ఈవిడ కన్సీవ్ అవటానికి ప్రాబ్లమేం లేదు, కానీ ఈవిడ యూట్రస్ చాలా వీక్గా ఉంది. నా ఒపీనియన్ ప్రకారం మళ్ళీ ఈవిడ కడుపులో బిడ్డ పెరిగే అవకాశం లేదు. మీరు కావాలంటే వేరే డాక్టర్ని కన్సల్ట్ చేసి సెకండ్ ఒపీనియన్ తీసుకోవచ్చు.
కత్తి కత్తి తీ, కత్తి లేదా?
ఈవిడకేమైనా మెంటల్ ప్రాబ్లమా?
అబ్బే, అలాంటిదేం లేదు డాక్టర్. చిన్నపిల్ల మనస్తత్వం, నేను చెప్తాలేండి. అమలు, అమలు, నువ్వు కాసేపు బయటకు వెళ్తావా? నేను ఈ రాక్షస్తో ఫైటింగ్ చేసి చంపేసి వచ్చేస్తాను, ఓకే?
ఓకే, తొందరగా వెళ్ళి కత్తి తెచ్చుకో.
ఏమనుకో డాక్టర్, చిన్నపిల్ల, కానీ మా అమ్ములకి పిల్లలంటే చాలా ఇష్టం డాక్టర్.
సారీ అండి, చేసేదేం లేదు. ఆవిడున్న కండిషన్లో పిల్లల్ని కంటం కష్టం.
ప్లీజ్ డాక్టర్, మీరే ఏదో ఒకటి చేయాలి.
మీరిద్దరూ ఓకే అనుకుంటే ఒక ప్రొసీజర్ ట్రై చేయొచ్చు.
ఏంటది?
సరోగెట్ మదర్. తల్లిదండ్రులు మీరే అవుతారు, కానీ కనే గర్భం వేరే వాళ్ళది. మీ చుట్టాల్లో ఎవరైనా గానీ లేక డబ్బులు తీసుకుని పిల్లల్ని కనిచ్చేవాళ్ళు గానీ ఉంటే ఆ ప్రొసీజర్ చేసి పెట్టడానికి నాకే ప్రాబ్లం లేదు.
మాకెవరూ తెలియదు డాక్టర్, మీరే ఎవరో ఒకరిని చూడండి.
ముందు రిసెప్షన్లో రిజిస్టర్ ఉంది, దానిలో సరోగెట్ మదర్స్ పేర్లు ఒకటో రెండో ఉన్నట్టు నాకు గుర్తు. వెళ్ళి కనుక్కోండి.
కానీ అలా పిల్లల్ని కనిపెట్టే తల్లులు 10 మంది కావాలి డాక్టర్.
10 మందా? 10 మంది దేనికి?
మా అమ్ములకి 10 మంది పిల్లలు కావాలి డాక్టర్.
10 మంది పిల్లలా?
అంటే మా అమ్ములకి 10 అనే ఒప్పించింది డాక్టర్, ఏదైనా 10 కావాలంటుంది. పిల్లలు కూడా 10 మంది కావాలి డాక్టర్. ప్లీజ్ డాక్టర్, మీరేదో ఒకటి చేయాలి doctor. Please doctor, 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 please doctor, doctor మీరేదో ఒకటి చేయాలి doctor, doctor please doctor, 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 doctor please doctor, doctor, doctor.
చెప్పావని.
నా క్లినిక్లో లేట్ ఎలా ఉంది. మీరు నేహాని స్కూల్ నుండి పికప్ చేసుకుంటారా?
అలాగే.
ఏమండి నేహా, ఏమండి?
ప్రస్తుతం నేను కూకట్పల్లిలో ఉన్న మౌర్య కన్స్ట్రక్షన్స్ దగ్గర ఉన్నాను. ఇక్కడ వాతావరణం అంతా చాలా టెన్షన్ టెన్షన్ గా ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఇక్కడ ఒక వ్యక్తి చాలా డేంజరస్ పొజిషన్ లో నుంచి ఉన్నాడు. అతని మెడ చుట్టూ ఒక తాడు కూడా ఉంది. అలాగే అతను ఎవరా అని ఆరా తీస్తే ప్రాజెక్ట్ మేనేజర్ శంకర్రావుగా తెలుస్తోంది. అతను ఏ కారణంగా అక్కడ నిలబడి ఉన్నాడో అర్థం కావట్లేదు. ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను.
పాపం, అనవసరంగా పోయాడు. మీ అమ్మాయి కూడా అలాగే చచ్చిపోతుంది.
నేహా, నేహా, నేహా!
బతికే ఉంది, నా దగ్గరే ఉంది. నేను చెప్పినట్టు చేయకపోతే చంపేస్తాను.
ఆ లేడీస్ పేర్లు, వాళ్ళ అడ్రస్లు. నేహా ఎక్కడా?
ఫోన్ చేస్తున్నావా? ఏంటి, పోలీసులకి ఫోన్ చేస్తున్నావా?
ఏ చంద్రలేఖ, ఏమండి, ఈవిడే డాక్టర్ భవానీ గారు అసిస్టెంట్.
నా పేరు కిరణ్, పోలీస్ ఆఫీసర్ని. నువ్వు డాక్టర్ భవానీ గారి దగ్గర ఎంతకాలం పనిచేశావు?
3 సంవత్సరాలండి. ఆవిడ చనిపోయేంత వరకు ఆవిడ దగ్గరే పనిచేశాను.
ఆవిడ ఎలా చనిపోయారు?
ఆత్మహత్య అని అంటారండి.
అంటే నువ్వనుకోవటం లేదా? ఇతన్ని ఎప్పుడైనా చూసావా?
ఈ వ్యక్తి గురించి సమాచారం గాని వివరాలు గాని తెలిసిన వారు దయచేసి కింది నంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించగలరు. Phone number 040.
Hello STF.
మీరు టీవీలో చూపించే మనిషి గురించి ఫోన్ చేస్తున్నాను.
అతను మీకు తెలుసా?
బాగా తెలుసు.
ఇంకేమన్నా ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్ చెప్పగలరా?
అతని గొంతు మీద 6 అంగుళాల కత్తిగాటుంటుంది.
రాఘవ, ఎస్టీఎఫ్. చెప్పండి.
నా పేరు విశ్వనాథ్. నేను డాక్టర్ సెబాస్టియన్ గారి పర్సనల్ అసిస్టెంట్ని. సుమారు 14 ఏళ్ల క్రితం మేం ఒక ట్రైబల్ క్యాంప్ నుంచి తిరిగి వస్తుండగా మాకు కొన ఊపిరితో ఉన్న ఒక అబ్బాయి దొరికాడు. ఆ అబ్బాయి ప్రాణాన్ని డాక్టర్ గారు కాపాడారు. కొన్నాళ్లకి అతని గొంతు మీద గాయం మానింది. కానీ అతని మనసులో మానని గాయాలు చాలా ఉన్నాయనిపించింది. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. అతనెవరు, అతనికి అంత ఘోరం ఎవరు చేశారో తెలుసుకోవాలని డాక్టర్ గారు నేను చాలాసార్లు ట్రై చేశాం. కానీ అతని గురించి కానీ అతని గతం గురించి కానీ నోరు మెదిపేవాడు కాదు. బహుశా డాక్టర్ గారు తలుచుకునుంటే ఆయన తెలుసుకుని ఉండొచ్చేమో. కానీ ఆ కుర్రాడికి ఇష్టం లేకుండా అతని గురించి తెలుసుకోవడం డాక్టర్ గారు కూడా ఇష్టపడలేదు.
సిల్పింగ్స్, సిల్పాంగ్స్, మక్స్, జిలాక్స్, సీమాతుల్, ఆల్ ఖలీఫా, అల్మాక్వెన్, లిల్లీ పాండ్స్, గిల్బర్ట్ జాన్. ఆకాశంలో ఎగిరే పక్షికి నేల కూలతామని భయం ఎలా ఉండదో, అలాగే విమానంలో ఎగిరే నీకు నేల కూలతామనే భయం ఉండదు. విమానంలో ఎక్కడానికి నీకు భయం ఉండదు, భయముండదు, భయముండదు.
విమానంలో ఎక్కడానికి నీకు భయం ఉండదు. విమానంలో ఎక్కడానికి నీకు భయం ఉండదు. విమానంలో ఎక్కడ.
ఇది మనిషికి తెలిసిన ఒక మహత్తరమైన విద్య. దీంతో మనిషికున్న ఎన్నో భయాలు, బలహీనతలు, రుగ్మతల్ని పోగొట్టవచ్చు. చేద్దామనుకుని చేయలేనివి కానీ, చెయ్యటానికి భయపడేవి కానీ ఏ మనిషితోనైనా ఎలాంటి పనైనా చేయించవచ్చు. నేర్చుకుంటావా?
ఏమిటా విద్య?
వశీకరణం, హిప్నాటిజం. మందులకు తగ్గని మానసిక వ్యాధులకి హిప్నోథెరపీ ద్వారా ట్రీట్మెంట్ ఇచ్చే స్పెషలిస్ట్ డాక్టర్ సెబాస్టియన్ గారు.
సెల్పింగ్స్, సెల్పాంగ్స్, మాక్స్, జిలాక్స్, షిమాతుల్, అల్ ఖలీఫా, అల్ మక్వైన్, లిల్లీ Pond's, Gilbert John, సెల్పింగ్స్, సెల్పాంగ్, మాక్స్, జిలాక్స్, షిమాతుల్, Al Khalifa,
సెల్పింగ్స్, సెల్పాంగ్స్, మాక్స్, జిలాక్స్, షిమాతుల్, అల్ ఖలీఫా, అల్ మక్వైన్, Lily Pond's, Gilbert John, సెల్పింగ్స్, సెల్పాంగ్స్, మాక్స్, జిలాక్స్, షిమాతుల్.
Al Khalifa, Al McQueen, Lily Pond, Gilbert John, Al McQueen, Lily Pond, Gilbert John.
Al Macquain, Lily Pond, Gilbert John, Al Macquain, Lily Pond, Gilbert John. ఈ విద్యతో మానవజాతికి ఎంత మేలు చెయ్యొచ్చో అంతే కీడు కూడా చెయ్యొచ్చు. ఒక గొప్ప విద్య నేర్చుకున్న మనిషికి గొప్ప సంస్కారం కూడా ఉండాలి, గుర్తుంచుకో.
వసం వసం పరవశం, ఈ క్షణం నువ్వు నా వశం. నా మాటే నీకు వేదవాక్కు అవ్వాలి. నూనెలో నీ తల బజ్జీలా ఉడకాలి, బజ్జీలా ఉడకాలి, బజ్జీలా ఉడకాలి.
అయ్యో రేయ్, విశ్వనాథ్, ఏమిటా ఇది? విశ్వనాథ్!